అందరు స్టేజ్ కూడా డబల్ చేస్తాం. దాతలందరికీ స్టేజ్ మీద అవకాశం ఇస్తాం. ఐదు వేలు ఇచ్చిన వాడు పదిహేను వేలు ఇరవై వేలు కాదు ప్రయత్నం చేయండి. ఐదు వేలు చాలా మంది ఇచ్చారు, కానీ వాళ్ళ ఆర్థిక స్తోమత ఎక్కువ ఉండడం కూడా ఇలా తక్కువ ఉండడం కూడా ఐదు వేలు ఇచ్చాడు. గుర్తుంచుకోండి, మనం ఇస్తేనే ప్రోగ్రాం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఏ ఒకరో ఇద్దరో ఆ ముప్పై రెండు లక్షలు యాభై లక్షలు ఇవ్వగలిగే స్తోమత ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏ ఒక్కడు కూడా ఇటువంటి ప్రోగ్రాం నిర్వహించకూడదు. రెండు వందల మంది సహకారంతో జరగాల. ఇప్పుడు కూడా రెండు వందల మంది దాతల సహకారంతో ఈ ప్రదర్శన జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ గుర్తుపెట్టుకోండి, మన టార్గెట్ నూట ఒకటి. ఎక్కడ జతలు కూడా మన నడిచిన రావాలి. ఆ టార్గెట్ అది. ఎద్దల పందాల వల్లనే మనం బతకాలని పనుకోకూడదు. మన హృదయ ప్రైజులతోటి వాళ్ళకి ఇచ్చే గౌరవంతో ఆ జతలు మన దగ్గరికి రావాలి.
క్రమశిక్షణతోనూ మరియు బహుమతుల విషయంలో కానీ సదుపాయాల విషయంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడినటువంటి పశు ప్రదర్శన కమిటీ శ్రీ కానుకమాత పశు ప్రదర్శన కమిటీ ఇప్పటి వరకు కూడా ఈ రోజుతో సహా అనుకున్న ప్రకారం కాకుండా ఎక్కువ బహుమతులు బహుకరించడం, ఎక్కువ సదుపాయాలు కానీ అదే.